హలో హాయ్ హలో నమస్తే, welcome back our channel K P L farmers vlogs. ఈ ఛానల్ మీరు మొదటిసారి మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. ఇది మిరపల కోసం తీసుకొచ్చాను. ఇది రోగర్ ఇన్సెక్టిసైడ్. ఇది ఇప్పుడు వచ్చే స్టార్టింగ్లో, ఇది పంట ఇప్పుడు ముప్పై రోజుల లోపే ఉంది. ఇది మిరప చూడొచ్చు మా దాంట్లో. ఈ విధంగా అయితే ఆకు తినేస్తుంది, సన్న పురుగు ఉంది అది. సో ఈ మందుకు లావు పురుగు అయితే పోదు, పచ్చది లావు ఉన్న అయితే పోదు, ఇప్పుడు సన్నది అయితే పోతుంది. సో దానికోసమని టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకొచ్చాను. ఛార్జింగ్ పంప్ తోటి స్ప్రే చేస్తున్నాను. ట్వంటీ లీటర్స్కి ఒక ఫార్టీ ఎంఎల్ అట్లా పోస్తున్నాను ప్రతి డబ్బాకి. ఇప్పుడైతే మొక్కకి చాలా మంది అయితే పట్టు తక్కువ పడుతుంది, అందుకే ఛార్జింగ్ పంప్ యూజ్ చేస్తున్నాను. చూడాలి ఎంతవరకు అనేది నశిస్తుందో, మళ్ళీ కూడా చేస్తాను తర్వాత వీడియో. ఇలా అయితే ఆకులకి రంధ్రాలు పెట్టేస్తుంది మొత్తం. ఓకే ఫ్రెండ్స్, మీకు తెలిసి ఏ మందు వాడాలో చెప్పండి. పురుగు ఇలాంటి మందు ఇలాంటి ఈ తోటకి ఇప్పుడు నెల నెల లోపు ఉంది చేను ఇదంతా. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.